Welcome to C J T V.
పిల్లలు పెద్దలు మెచ్చేలా mirai, ఇదే చరిత్ర, ఇదే భవిష్యత్తు, ఇదే mirai అంటూ teja sajja. హనుమాన్ విజయం తర్వాత ఆయన నుంచి రానున్న కొత్త చిత్రం mirai. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ బహుభాషా చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మించింది. రితికా నాయక నాయక్ కథానాయిక, manchu manoj, శ్రియా శరణ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇది సెప్టెంబర్ పన్నెండున థియేటర్లోకి రానున్న నేపథ్యంలో గురువారం హైదరాబాద్ లో ట్రైలర్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా హీరో teja sajja మాట్లాడుతూ, నేను పాన్ ఇండియా హీరోని కాదు, మన తెలుగు ప్రేక్షకులను మెప్పించేందుకే కష్టపడుతున్నా. నా సినిమా మిగతా వారికి నచ్చితే అది బోనస్. ఇది మూడేళ్ల పిల్లల నుండి ఎనభై ఏళ్ల వారి వరకు అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా అన్నారు అశోక్ అన్నారు. అశోకుడు తొమ్మిది గ్రంథాలు అన్నది కల్పితమే, దాన్ని మన పురాణాలు కనెక్ట్ చేస్తూ ఈ ఫ్యాంటసీ యాక్షన్ అడ్వెంచర్ ను ఎలా చూపించాను అన్నది ఆసక్తికరం అన్నారు దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని. నటుడు manchu manoj మాట్లాడుతూ ఈ చిత్రాన్ని దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నా అన్నారు. సంక్రాంతికి the Raja Saab Prabhas హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న the Raja Saab cinema Sankranti బరిలో సందడి చేయనుండటం ఖరారైంది. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ చిత్రం జనవరి తొమ్మిదిన విడుదల చేయనున్నట్టుగా నిర్మాత పిజి విశ్వప్రతాప్ ప్రకాష్ ప్రసాద్ ప్రకటించారు. దీంట్లో ఉన్నట్టు దీంట్లో ఎందుకు వచ్చింది? ఓకే, సో
ఇది teja sajja హీరోగా వస్తున్నటువంటి రెండవ పాన్ ఇండియా సినిమా అని చెప్పుకోవచ్చు. మొదటి మొదటి సినిమా హనుమాన్ ఏ రేంజ్ లో హిట్ అయిందో మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా కూడా మంచి కలెక్షన్స్ సాధించి మంచి పేరును కూడా సాధించినటువంటి చిత్రం హనుమాన్. దాని హీరో అయినటువంటి teja sajja mirai అనేటువంటి మరో సినిమాతోటి మళ్ళీ పాన్ ఇండియా స్టార్ గా బరిలో దిగుతున్నారు. ఇది కూడా ఒక మైథలాజికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి సినిమా అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మైథలాజికల్ అంటే అందరూ కనెక్ట్ అవుతారు. kalki కానీ, అలానే హనుమాన్ కానివ్వండి, దేశభక్తి ఉన్నటువంటి త్రిపుల్ ఆర్ కానీ, ఇలాంటి కాన్సెప్ట్ ఇండియా వైడ్ గా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కాబట్టి అటువంటి కాన్సెప్ట్ తోటే మళ్ళీ తను పాన్ ఇండియాలో సినిమా రిలీజ్ చేసినటువంటి mirai సంబంధించినటువంటిది
ఇది ఒక ప్రకటన. ఇది నెక్స్ట్ మంత్ రాబోతుంది, పన్నెండో తారీఖున సెప్టెంబర్ సినిమా సంబంధించినటువంటి ఒక ఫంక్షన్ అయితే నిన్న జరిగింది.
పన్నెండున రాబోతున్న నాగ చైతన్య చిత్రంలో లాపతా లేడీస్ నటుడు, హీరోగా టూరిస్ట్ ఫ్యామిలీ దర్శకుడు, నీ ప్రేమకు ఇన్సూరెన్స్ ఉందా, మమ్ముట్టి is back.
ఇంకోటి ఇక్కడ హీరోయిన్ మనకి డిఫరెంట్ హీరోయిన్ అని చెప్పవచ్చు. ప్రముఖ కథానాయిక నివేదా పేతురాజ్ వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. కాబోయే జీవిత భాగస్వామిని ఆమె బుధవారం ఇన్స్టా వేదికగా పరిచయం చేశారు. దుబాయ్ లో వ్యాపారాలు నిర్వహిస్తున్న రాజ్ హిత్ ఇబ్రాన్ తో కలిసి సన్నిహితంగా ఉన్న ఫోటోని పంచుకుంటూ మా ప్రేమ బంధం నిరంతరం అంటూ వ్యాఖ్యానాన్ని వెలువరించారు. భారతీయుడైన రాజ్ హిత్ ఇబ్రాన్ ఆతిథ్య రంగంలో వ్యాపారాన్ని నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన నివేద కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నట్టుగా సమాచారం. ఈ బంధం పెళ్లి వరకు చేరింది. ఈ ఏడాది ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నట్టుగా సమాచారం. పలువురు సన్నిహితులు నివేదాకి శుభాకాంక్షలు చెప్పారు.
మెంటల్ మదిలో సినిమాలో తెలుగులో పరిచయమైన ఆమె బ్రోచేవారెవరురా, అలవైకుంఠపురంలో తదితర చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు పొందింది. నివేదా పేతురాజ్.
నిజంగా యావరేజ్ అబవ్ యావరేజ్ గా ఉన్నటువంటి నివేదా పేతురాజు పర్ఫార్మెన్స్ వైజ్ గా మంచి నటి, పెద్ద గ్లామరస్ హీరోయిన్ కానప్పుడు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసేటువంటి నటిగా గుర్తింపున్నటువంటి నివేదా పేతురాజు ఆ సినిమా సినిమా రంగంలో వచ్చిన చాలా తక్కువ టైంలో, నాకు తెలిసి ఒక పది సంవత్సరాలు కూడా కాలేదు, ఐదారు సంవత్సరాల్లోనే తను మ్యారేజ్ చేసుకున్నట్టుగా ఇక్కడ ఒక ఇన్స్టాలో పోస్ట్ చేసింది. దానికి సంబంధించినటువంటి ఆ కాబోయే హస్బెండ్ సంబంధించిన ఒక సన్నిహితంగా ఉన్నటువంటి ఒక ఫోటోని కూడా ఇన్స్టా వేదికగా వారు పరిచయం షేర్ చేసుకోవడం జరిగింది.
ఇక ఈనాడులో దాదాపుగా అన్ని చూసాం. నెక్స్ట్
వెలుగు దినపత్రిక చూద్దాం. మళ్ళీ మళ్ళీ చూసేలా చేసిందే మాయా ఇలా, ఇది pawan kalyan సంబంధించింది. అలాగే
ఇంటర్నేషనల్ లెవెల్లో mirai teja sajja హీరోగా నటించినటువంటి సినిమా. ఇకపోతే ఇక the Kerala story చిత్రం తర్వాత director one one hits no mercy ఇది చూద్దాం. The Kerala story చిత్రం తర్వాత డైరెక్టర్స్ తనను డిఫరెంట్ క్యారెక్టర్ లో చూపించడానికి ఇష్టపడుతున్నారని చెబుతుంది ఆదా శర్మ. ఆమె హీరోయిన్ నటిస్తున్న కొత్త చిత్రం హార్ట్ యాక్షన్ అండ్ సస్పెన్స్ కలగలిపిన క్రైమ్ థ్రిల్లర్ ఇది. గురువారం ఈ మూవీ ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. ఇందులో ఆమె లాంగ్ కోట్, క్యాప్, చేతిలో గన్ తో ఇంటెన్స్ అవతారంలో కనిపిస్తుంది. శివరంజని ఆచార్య అనే పాత్రలో ఆమె నటిస్తుంది. తన లుక్ తో పాటు వన్ హిట్స్ నో మెర్సీ అనే ట్యాగ్ లైన్ సినిమాపై మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. Ad film maker Ajay K Sharma దీన్ని దర్శకత్వం వహిస్తున్నారు. ఎయిట్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తోంది. రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఆధారంగా రూపొందుతున్న ఇంటెన్స్ డ్రామా ఇదేని మేకర్స్ చెబుతున్నారు. రాజస్థాన్ తో పాటు నార్త్ ఇండియాలోని పలు ప్రాంతాల్లో షూటింగ్ జరుపు చేయబోతున్నారు. వచ్చే ఏడాది విడుదల కానుంది. ఇక హార్ట్ అటాక్ చిత్రంతో టాలీవుడ్ పరిచయమైన ఆదా శర్మ ఆ తర్వాత son of Satyamurthy, Subrahmanyam for sale, kalki, Garam లాంటి చిత్రాల్లో ఆకట్టుకుంది. ఆదా శర్మ ఆదా శర్మ మనకు హార్ట్ అటాక్ సినిమా తో పూరి జగన్నాథ్ ఇంట్రడ్యూస్ చేశాడు. దాని తర్వాత Kerala stories, the Kerala stories తోటి ఏ విధంగా అయితే కేరళలో ఉన్నటువంటి అమ్మాయిలు ఆ లవ్ జిహాద్ పేరుతోటి కొన్ని మతాల వాళ్ళు వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళు ఏ విధంగా దేశాన్ని తరలించి తీసుకువెళ్తున్నారు అనేటువంటి ఒక స్టోరీ తోటి వచ్చినటువంటి కథ నేషనల్ లెవెల్ గా ఆకట్టుకొని బెస్ట్ సినిమాగా నిలిచింది. ఆ సినిమాలో మెయిన్ హీరోయిన్ నటించినటువంటి ఆదా శర్మ నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు అయితే పొందింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి వరుసగా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో ఆమె చేస్తుంది. అదే విషయాన్ని ఆమె ఇక్కడ తెలియజేసింది. Powerful police Daksha Manchu Lakshmi Prasanna lead role లో వంశీ కృష్ణ మల్లా దర్శకుడిగా మోహన్ బాబు నిర్మిస్తున్న చిత్రం దక్ష సెప్టెంబర్ పంతొమ్మిది సినిమా విడుదల కానుంది. తాజాగా టీజర్ ను రిలీజ్ చేశారు. ఇందులో మంచు లక్ష్మి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తున్నారు. ఓ వింత ఆకారంలో ఉన్న ఏలియన్ వంటి ఓ జీవి మనుషుల్ని దారుణంగా చంపే సీన్ తో ప్రారంభమైన టీజర్ సినిమాపై ఆసక్తి పెంచింది. సముద్ర ఖని, విశ్వక్త్, సిద్దిక్, జమినీ సురేష్ ఇతర పాత్రల్లో కనిపించారు. మోహన్ బాబు కీలక పాత్ర పోషించారు. మంచి మెసేజ్ తో రాబోతున్న ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందని టీం చెప్పింది. అచ్చు rajamouli ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.
ఇది మంచు లక్ష్మి. ఈ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడుతుంది మంచు లక్ష్మి గురించి మాకు తెలుసు. ఆ అంటే టీవీలో రకరకాల ట్రోలింగ్ గురుతున్నప్పుడు కూడా తన వ్యక్తిగతంగా మాత్రం ఫుల్ ఎఫర్ట్స్ పెడుతుంది, సినిమా రంగంలో ఉంటుంది. ముఖ్యంగా మోహన్ బాబు గారి యొక్క వారసత్వాన్ని సినిమా ఒక పక్కన టీవీ అండ్ సినిమాలో ప్రొడ్యూస్ చేస్తూ మంచిగా మంచి మంచి క్యారెక్టర్ చేస్తున్నటువంటి మంచు లక్ష్మికి ఈ సినిమాతో మంచి హిట్, కంబ్యాక్ హిట్ కావాలని చెప్పేసి కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఏదైనా ఆల్ the best Manchu Lakshmi గారు. ఇక త్రీ డిఫరెంట్ గెటప్స్ లో హీరో విశాల్ రవి అరసు దర్శకత్వంలో సూపర్ గుడ్ ఫిల్మ్ బ్యానర్ పై ఆర్బి చౌదరి నిర్మిస్తున్న చిత్రం మకుటం. గణేష్ చతుర్థి సందర్భంగా ఈ చిత్రం నుంచి విశాల్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ చిత్రంలో మూడు డిఫరెంట్ లుక్స్ షేడ్స్ లో తను కనిపించబోతున్నాడని రివీల్ చేశారు. Young look, middle age look, old look లో ఉన్న విశాల్ పోస్టర్ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంది. ఈ చిత్రంలో అంజలి, దుషారా విజయన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. నిజంగా ఈ తమిళన్స్ కొంత డిఫరెంట్ గా చేస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పచ్చు. ఆ విషయాలు చూడండి, ఇక్కడ మనం గుర్తుపట్టినంత విధంగా మూడు రకాల క్యారెక్టర్ గెటప్స్ లో ఉన్నారు. ఇది యంగ్ అనుకుంటే, ఇది మిడిల్, ఇదేమో ఓల్డ్ ఏజ్ లుక్ లో, మూడు లుక్ లో చాలా మంది వీళ్ళు ఎవరు కూడా అడిగారు నన్ను. సో అంతా డిఫరెంట్ గా లుక్ లో కనిపిస్తున్న విశాల్ ఈ యొక్క సినిమా ఏదైతుందో ఆ ఈ మకుటం అనేటువంటి సినిమాకు సంబంధించిన లుక్ గా ఇది నిన్న పండగ సందర్భంగా రిలీజ్ అయినటువంటి పోస్టర్. ఇక టాలీవుడ్ ఏంటి అంటే ఎవరో చూద్దాం. హిందీ సినిమా లాపతా లేడీస్ తరహా నటనతో ఆకట్టుకున్న స్పర్శ శ్రీవాస్తవ తెలుగు ప్రేక్షకుల ముందుకు పరిచయం కాబోతున్నారు. నాగ చైతన్య హీరోగా కార్తీక్ గండు దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రంలో తను కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా ప్రకటించారు. ఇందులో తన క్యారెక్టర్ విభిన్నంగా ఉంటుందని మేకర్స్ తెలియజేశారు. మిస్టీరియస్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీలో షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. సో ఈ సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ పై వస్తున్నటువంటి సినిమా ఏదైతుందో
దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే నాగ చైతన్య ఇప్పుడు ఒక సూపర్ హిట్ ఇచ్చిన తర్వాత వచ్చేటువంటి సినిమా ఇది. సో తండేల్ తర్వాత వచ్చేటువంటి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. అదేవిధంగా ఆ సంక్రాంతికి వస్తున్నాంతో ఫేమస్ అయినటువంటి మీనాక్షి చౌదరి దీంట్లో హీరోయిన్ గా నటిస్తున్నారు. దీని సుకుమార్ రైటింగ్స్ లో సుకుమార్ యొక్క ప్రొడక్షన్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద
మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.
దాంట్లో లాపతా లేడీస్ అనేటువంటి ఒక హిందీ సినిమా సూపర్ హిట్ అయినటువంటి సినిమాలో
నటించినటువంటి ఈ యొక్క నటుడు ఏదైతుందో స్పర్శ శ్రీవాస్తవ
కీలక రోల్లో దాంట్లో నటిస్తున్నట్టుగా
ఈ యొక్క వార్త.